మాకు ఎంతో భక్తి చేయాలనుంది, మరి భక్తి చేయడానికి కావలసినటువంటి అర్హతలేంటండి అని చాలామంది అడుగుతారు. మనకు బాగా దప్పికేసినప్పుడు వాటర్ తాగడానికి కావలసినటువంటి అర్హత ఏంటి? దప్పికేయడం. అలాగే ఫుడ్ తినడానికి కావలసినటువంటి అర్హత ఏంటి? ఆకలి వేయడం. అదే విధంగా భక్తి చేయడానికి కావలసినటువంటి ఒకే ఒక అర్హత శాస్త్రంలో చెప్పబడింది లౌల్యం. అంటే తీవ్రమైనటువంటి కోరిక. ఇక చాలు ఈ భౌతికమైనటువంటి కోరికలు, ఈ భౌతికమైనటువంటి ఎంజాయ్, దుఃఖాలు ఇవన్నీ పక్కన పెట్టి కాసేపు ఇప్పుడు కృష్ణ భక్తి చేద్దాం, కనీసం కొంతకాలమైనా కానీ కృష్ణ నామస్మరణలో ఉందాం. తత్ర లౌల్యమపి మూల్యమేకలం జన్మ కోటి సుకృతైర్నా లభ్యతే. కోటి జన్మల సుకృతి ఫలించినది లౌల్యం. చెయ్యాలి, భక్తి చేయాలన్న కోరికతో ఫలిస్తుంది మనం భక్తి చేయడం అనేది. హరే కృష్ణ.